మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకట స్వామి జెండా ఎగురవేసి జాతీయ గీతం ఆలపించారు. అనంతరం ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకట స్వామి మాట్లాడుతూ స్వాతంత్రం గురించి ఎందరో నాయకులు ప్రాణత్యాగం చేశారని, వారి త్యాగ ఫలం ఈనాటి స్వాతంత్రమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రచార కమిటీ కో కన్వీనర్ నాతర్ స్వామి, పట్టణ అధ్యక్షుడు ముచర్ల మల్లయ్య, జిల్లా సేవాదళ మాజీ అధ్యక్షుడు బండి రాము, సీనియర్ నాయకులు కంకటి శ్రీనివాస్, గుడుగు రఘు, రామగిరి శ్రీనివాస్, కృష్ణమోహన్, మైనార్టీ నాయకులు కాజా, మహిళా నాయకురాలు రోడ్డ శారద, కావ్య, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
भारत की, बोलो स्वतंत्र भारत की, महात्मा गांधी की।
79వ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్కి మా పార్టీ ఆఫీస్లో మల్లయ్య గారితో పాటు మా సీనియర్ నాయకులు, మా లేడీసు, జెంట్సు అందరు కలిసి బెల్లంపల్లికి సంబంధించిన పెద్దలందరూ అందరికీ మళ్ళొకసారి మనస్ఫూర్తిగా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు చెబుతూ, ఈ ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత జనాలకు ఏంది స్వేచ్ఛ అనేది దాన్ని కనుక్కునే బాధ్యత ఉన్నది. అందరు దీని ప్రకారంగా మనము అందరు కలిసికట్టి పనిచేసుకుంటే మన బెల్లంపల్లిని మంచిగా కాపాడుకుంటాం, అన్ని పనులన్నీ చేసుకుందాం. వచ్చే ఏడాది లోపల ఉన్న ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ దూరం చేసి ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పించే కార్యక్రమాలలో మా పార్టీ క్యాడరు ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా వీళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా, అందరం కలిసికట్టి పని చేసుకుందాం, ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకుందాం. And all the best Bellampalli and best of luck.